హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను లస్సీ చేసి చూపిస్తాను. చూడండి, చాలా బాగుంటుందండి ఈ ఎండలకి. రోజు మజ్జిగే తాగకుండా ఒక్కోసారి ఇలా కూడా చేసుకొని తినొచ్చు కదా అనేసి చూపిస్తున్నాను ఈ వీడియోలో. చూడండి, దాంట్లోకి పెరుగు తీసుకున్నానండి. పెరుగు, ఒక గ్లాస్ చక్కెర, యాలక్కాయలు కొట్టు పెట్టుకున్నాను, ఖర్జూరం కొంచెం చిన్న పీసెస్ చేసి పెట్టుకున్నా, కొంచెం బాదం పప్పు చేసి పెట్టుకున్నాను, ఐస్ క్యూబ్స్. మీరు ఏంటంటే ఖర్జూరం అయ్యి మీ ఇష్టం అండి, బాదం పప్పు అయ్యి, యాలక్కాయ, చక్కెర, పెరుగు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటే వేసుకోండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లస్సీ చేసుకొని కొంతసేపు కూల్ అయిన తర్వాత తినొచ్చు.
మజ్జిగ కంటే ఇది చాలా మంచిది. మజ్జిగ
ఇదేంటంటే మజ్జిగ కాడికి కూడా కొంచెం షుగర్ తగలద్ది కాబట్టి సలవ మనిషికి తాగితే, అందుకనేసి మేము రోజు చేసుకుంటుంటాం. సరే, ఇంక ఈరోజు వీడియో పెడదాం అనేసి చూపిస్తున్నా. చూడండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. చూడండి, ఒక ఒక బౌల్ తీసేసుకొని పెరుగేసేసుకుంటున్నాం. ఈ పెరుగు అయితే మేము ఇంట్లో చేమరేసుకునిందండి.
పెరుగు పుల్లగా ఉండకుండా చూసుకోవాలి.
పుల్లగా ఉండకుండా అప్పుడు అంటే మనం నైట్ వేసి ఉదయం అట్లా చేసుకోవాలి, లేదంటే ఉదయం వేసుకొని నైట్కి అట్లా చేసుకోవాలి. పెరుగు పుల్లగా అవ్వద్దండి, తీ బాగా అప్పటికప్పటికే పేరింది ఉండాలి, బాగుంటుంది. దీన్ని బాగా చిలకొట్టుకోవాలండి. షుగర్ వేస్తున్నారు మా మమ్మీ. షుగర్ వేసుకొని బాగా చిలకొట్టుకోవాలి. లస్సీ అయితే మన ఇంట్లో మనం బయట తెచ్చుకుంటుంటాం కదా, దానికాడికి కూడా బాగుంటుందండి. చేసుకొని ట్రై చేసి చూడండి, అసలుకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేము రోజు తింటుంటామండి ఈ విధంగా. మా స్పూన్ తీసుకోమా,
స్పూన్ కన్నా ఇదే బాగుంది.
ఫోర్కా. చూడండి, బాగా చిలకొట్టేసుకున్నాము. దాంట్లో ఇంకా యాలక్కాయలు వేసేసుకుంటామండి. ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకుంటాం. ఐస్ క్యూబ్స్ వేసుకోకపోయినా మీరు కొంచెం వాటర్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఐస్ క్యూబ్స్ వేసుకునే పని అయితే వేసుకోండి, బాగుంటుంది. చూడండి, బౌల్స్లోకి తీసేసుకుంటున్నాం మనం.
చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది తింటుంటే.
చూడండి, రెడీ అయిపోయింది. ఇదే విధంగా చేసుకోండి. మా వీడియోస్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.